Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
మీ పేరన్నా?
బాలాజీ అండి.
ఏం చేస్తారండి?
జాబ్ చేస్తున్నాను.
ఓకే. ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఎవరు మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అవుతారండి, మోడీయా లేకపోతే రాహుల్ గాంధీయా?
మోస్ట్లీ మోడీ అనుకున్నారు చాలామంది.
ఎందుకు మోడీ అంటున్నారండి?
ఎందుకంటే తన డెవలప్మెంట్స్ అదొకటి, బయట ప్రొటెక్షన్ అది అనుకుంటున్నాం చాలా.
ఓకే. ఎట్లా ఉంది ఇప్పుడు మోడీ పథకాలు, మోడీ విధానాలు ఎట్లా ఉన్నాయి?
గుడ్ అండి, చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఓకే. అంటే పథకాలన్నీ కింద స్థాయి వర్గాలకు వస్తున్నాయి అంటే ఏం చెప్తారు?
అది మేబీ వస్తున్నాయి అంటే ఇక్కడ వాళ్ళు లోకల్లో లేరు కాబట్టి మేబీ వస్తు రాకపోవచ్చు, రావచ్చు.
ఓకే. అయోధ్య రామ నిర్మాణం ఎట్లా ఉంది? బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన ఎట్లా ఉంది?
ఓకే అండి, బాగుంది, చాలా బాగుంది.
చూసారా మీరు టీవీలో?
టీవీలో చూస్తాను.
ఎట్లా అనిపించిందండి ఐదు సంవత్సరాల తర్వాత రామ జన్మభూమి మనకు సొంతం అవ్వడం?
పర్లేదండి, బాగుంది. సో ఓకే, పర్లేదండి, బాగుంది, బాగా అనిపించింది.
ఓకే. జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేశారు, ఎట్లా అనిపించింది?
అవన్నీ కాబట్టే తను మళ్ళీ వస్తాడు అంటున్నారు కదా, అదే నా అభిప్రాయం. అదే
ఓకే. ఇప్పుడు దేశ రక్షణ డిఫెన్స్ ఎట్లా ఉంది మన దేశంలో?
అదే అండి, చాలా అంటే ప్రీవియస్ కన్నా కంపేర్ చేస్తే చాలా బాగుంది. అండ్ మెయిన్లీ ఏంటంటే ప్రొటెక్షన్ కంపారిజన్ వేరే, అంటే ఓల్డ్ ప్రీవియస్ గవర్నమెంట్కి గవర్నమెంట్కి అయితే చాలా బాగుంది. సో రక్షణ పరంగా అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ మోదీకి సపోర్ట్ చేస్తాను.
ఓకే. ఎట్లా ఉంది congress కూటమి? ఎట్లా ఉంది congress కూటమి? ఏమైనా అధికారంలోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
అది చెప్పలేమండి, వాళ్ళ ఇది ఎక్కడంటే వాళ్ళ మాట అనేది కరెక్ట్ ఉండదు, ఒక దగ్గర ఒక దగ్గర ఉంటుంది congress అనేది. సో కాబట్టి నేనైతే మోదీకి సపోర్ట్.
ఓకే. ఎన్ని సీట్లు వస్తాయి దేశవ్యాప్తంగా మోడీకి? ఎన్ని సీట్లు వస్తాయి?
అది మేబీ ఒక టూ ఎయిటీ ప్లస్ మెజార్టీ అయితే వస్తుంది.
ఓకే. congress కి? congress
అది మనం దాని గురించి మాట్లాడలేమండి. congress అని
ఇక్కడ ఎన్ని సీట్లు వస్తాయి congress కి Telangana లో?
రూలింగ్లో ఉన్నారు కాబట్టి రావచ్చు, మేబీ ఎయిట్ ఎనిమిది ఒక ఎనిమిది సీట్లు రావచ్చు.
bjp కి ఎన్ని సీట్లు వస్తాయి?
bjp ఒక త్రీ టు ఫోర్.
మీ పేరు సార్?
Madhav Reddy.
ఏం చేస్తారండి?
Software.
Okay. ఇప్పుడు ఆ దేశంలో లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి, ఎవరు ప్రైమ్ మినిస్టర్ అవుతారండి, మోడీయా రాహుల్ గాంధీయా?
It will be better Modi.
ఎందుకు మోడీ ప్రైమ్ మినిస్టర్ అవ్వాలండి?
Is doing very well and policies also uh, universally and globally, worldwide, and uh, his name is also good.
okay. ఎట్లా ఉంది దేశ రక్షణ, డిఫెన్స్ ఎట్లా ఉంది? ఇండియా డిఫెన్స్ ఎట్లా ఉంది, సెక్యూరిటీ?
Well, compared to before. Well,
ఇప్పుడు అయోధ్య రామ మందిర నిర్మాణము, బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన ఎట్లా ఉంది?
good. Before fifty years uh, we fought for that in Congress period, but it might not happen. In this Modi period happened that. It is for good for us.
Okay. ఇప్పుడు ఎట్లా ఉంది మోడీ అడ్మినిస్ట్రేషన్ కానీ పార్టీ విధానాలు, bjp హిందుత్వము?
Good policies.
Defense <clears throat> crisis wise very good.
Okay, ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీన్ కూడా రద్దు చేశారు, ఎట్లా అనిపిస్తుందండి?
That is also good for us, no? And Muslim and Hindu combined, we are growing for that.
okay, ఇప్పుడు congress కూటమి గురించి మాట్లాడుకుంటే congress కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం లేదంటారా?
No, there is there is no chance.
ఎందుకు లేదంటారు? అంటే రాహుల్ గాంధీకి ఆ పటిమ, ఆ పట్టుతము, ఆ చరిష్మా లేదంటారా?
ఉంది, కాకపోతే ఆయనకు సపోర్టింగ్ టీము కరెక్ట్గా లేదు సెంట్రల్లో. So that
okay, ఇప్పుడు bjp కి ఎన్ని సీట్లు వస్తాయండి దేశవ్యాప్తంగా?
above four hundred,
okay, ఇప్పుడు ఇక ఇండియా కూటమికి ఎన్ని సీట్లు వస్తాయి?
below two hundred. Yeah.
Telangana లో bjp కి ఎన్ని సీట్లు వస్తాయి Telangana లో?
Telangana my above ten.
Ten వస్తాయా?
Yeah,
okay, congress కి ఎన్ని సీట్లు వస్తాయండి?
exactly I can't say, but two.
okay, B R S పరిస్థితి ఎట్లా ఉంది?
B R S it fall down almost. It will take time to get back.
ఎట్లా ఉంది congress హయాంలో IT పరిస్థితి ఎట్లా ఉంది? త్రీ మంత్స్ అవుతుంది congress గవర్నమెంట్ ఏర్పడి, ఏమైనా ఎట్లా ఉంది? ఏమైనా
ప్రీవియస్ ఎట్లా ఉందో అలా ఉంది.
అలానే ఉంది.
There is no growth.